4వ అధ్యాయం 17వ వచనం చూద్దామా? అంటే ప్రభువును నమ్మిన వాళ్ళు, సంఘంలో ఉన్న వాళ్ళ దగ్గర కూడా తీర్పు దేవుని ఇంటి యొద్దనే ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది. ఎందుకంటే ప్రభువును నమ్మి సంఘంలోనికి చేర్చబడిన తర్వాత నువ్వు వాక్యానికి విధేయుడుగా, వాక్యానికి విధేయురాలుగా మారిపోవాలి. దేవుడు వాక్యంలో ఏది చెబితే అది నేను చేస్తాను అనాలి. అలాంటి స్వభావం కనుక నీకు లేదా, నువ్వు దేవుని ఇంటిలో ఉండి కూడా ప్రమాదంలో పడతావు అంటున్నాడు. అంటే సంఘంలోకి చేర్చబడి కూడా ప్రమాదంలో పడతాం. కారణం ఏంటంటే, సంఘంలోకి చేర్చబడటం ఒక ఎత్తు అయితే, అక్కడ దేవుని వాక్యానికి లోబడి జీవించటం ఒక ఎత్తు. దేవుని వాక్యాన్ని పట్టించుకొని దేవుడు చెప్పాడు కదా నేను తగ్గిపోతాను, దేవుడు చెప్పాడు కదా నాకు ఎలాంటి నా హృదయం ఎలాగున్నా సరే దేవుడి వాక్యాన్ని నేను పాటిస్తాను అని వాక్యానికి గనక విధేయత చూపించకపోతే ఎంత బాగా రాస్తాడు అంటే 17 వచనం మళ్ళీ చదువుతున్నానే, తీర్పు దేవుని ఇంటి యొద్దనే ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది, అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి. చూసారా, దేవుని సువార్తకు వాళ్ళు ఏమయ్యారట? అవిధేయులు. అవిధేయులు. దేవుడి వాక్యాన్ని పట్టించుకోవటం లేదు. చాలామంది మీరు ఎందుకంటే ఇలా ఉంటున్నారు, వాక్యం అలా చెప్తుంది కదంటే, అందరూ అలా ఉంటున్నారా అంటారు.